మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. Eluru మోస్ట్ క్లాస్ ఏరియా అయినటువంటి శాంతినగర్ 7వ రోడ్లో మనకి ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. ఈ ఫ్లాటు అత్యంత తక్కువ రేటుకే ఫ్లాటు ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకు అని అంటే వీళ్ళు ప్రజెంట్ ఇక్కడి నుంచి షిఫ్ట్ అయిపోతున్నారండి. షిఫ్ట్ అయిపోవడం వల్ల ఈ ఫ్లాట్ తీసేద్దాము అనే ఉద్దేశంతో అమ్మకానికి అయితే పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఫ్లాట్ వివరాలు పూర్తిగా చెప్తాను, సో వీడియో పూర్తిగా చూసేయండి. ఓకేనండి. ఇది వచ్చేసేసి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. తూర్పు ఫేస్ ఫ్లాట్ అనమాట. ఓకేనండి. ఇది సింహద్వారం నుంచి లోపలికి వెళ్తే హాల్ అయితే ఈ విధంగా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఎంట్రన్స్ చాలా పెద్ద హాల్ అండి. ఓకే, ఇది టీవీ యూనిట్ అనమాట. ఓకేనండి. సో ఇది చూసుకుంటే కనుక డైనింగ్ ఏరియా. ఓకేనండి. సో కిచెను అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి మధ్యలో డైనింగ్ ఏరియా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. చాలా స్పేసియస్గా ఉంటుందండి ఫ్లాట్ అయితే, చాలా స్పేసియస్గా ఉంటుంది. అదేవిధంగా శాంతినగరం 7వ రోడ్డు అంటే మీ అందరికీ తెలిసిందే. Eluru లో ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో Eluru శాంతినగర్ అంటే ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది. అందులోనూ 7వ రోడ్డు అంటే మంచి ఏరియా, అదే పెద్ద రోడ్డు అండి Eluru లో. ఓకేనండి. Eluru శాంతినగర్లో అదే పెద్ద రోడ్డు అనమాట, 7వ రోడ్డే. సో 7వ రోడ్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. సో కిచెన్ చూడండి. కిచెన్ చూసుకుంటే కనుక క్లోజ్డ్ కిచెన్ అండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, స్పేసెస్గా ఉంటుంది. కిచెన్ కూడా స్పేసెస్గా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఫ్రంట్ వచ్చేసేసి గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందనమాట. వెంటిలేషను, అదేవిధంగా విండో, అదేవిధంగా దాని పక్కనే వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అయితే వీళ్ళు వచ్చేసేసి వాష్ ఏరియా మామూలుగా కిచెన్తో పాటు వాడుకోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ పూజ మందిర్ రెడీమేడ్గా వాళ్ళకి ఫిక్స్ చేయడం జరిగిందండి. ఓకే, సో ఇది కిచెన్ అండి. సో ఇక్కడ చూసుకుంటే కిచెన్ తర్వాత డైనింగ్ హాల్ చూస్తారు కదండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కూడా నేను మీకు చూపిస్తానండి, ఒకసారి మీరు చూడండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకుంటే 6 into 6 మంచం ఈజీగా పడుతుందండి. కొలతలు కూడా ఆల్మోస్ట్ 12 by 12 ఆ విధంగా ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఇంచుమించుకు మీకు 12 by 12 వస్తుందండి. సో ఇక్కడ చూసుకుంటే చాలా స్పేసెస్ ఉంటుంది. అక్కడ అల్మార్లు కానివ్వండి, అంటే వుడ్ వర్క్ అయితే లేదండి. వుడ్ వర్క్ కావాలి అని అనుకుంటే కనుక చక్కగా చేయించుకోవచ్చు. అతి తక్కువలో మనం చేసి పెడతాము. మీకు కావాలి అనుకుంటే చేసి పెడతాము. ఐరన్ కబోర్డ్స్ అయినా చేస్తాము, అదేవిధంగా వుడ్ కబోర్డ్స్ అయినా మనం చేసి పెడతామండి. ఓకే, దీనికి ఉన్నటువంటి అటాచబుల్గా ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అనమాట. ఓకేనండి. సో వాస్తు ప్రకారం బాగుందండి, ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు. చక్కటి వాస్తులో మనకి ఈ ఫ్లాట్ అయితే అందుబాటులో ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా మీరు చూసుకోవచ్చు. అంటే ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్గా రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది కిడ్స్ బెడ్రూమ్ అనమాట. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. East facing, మరి పడమర వైపు అదేవిధంగా నార్త్ వైపు రెండు వైపులా కూడా ఓపెన్ టు స్కై అనమాట. ఓకేనండి. సో ఈస్ట్ భాగాన్ని మాత్రం మనకి సింహద్వారం అయితే ఉంటుందండి. ఓకే, సో చాలా స్పేసియస్గా ఉన్నటువంటి ఈ ఫ్లాట్ ప్రజెంట్ అమ్మకానికి అయితే పెట్టడం జరిగిందన్నమాట. ఈ ఫ్లాటు అమ్మేసేసి వేరే చోటకి షిఫ్ట్ అవుదామన్న ప్లాన్లో ప్రజెంట్ వీళ్ళు అమ్మకానికి పెట్టడం జరిగిందండి. సో త్వరపడండి, మంచి ఫ్లాట్ చాలా తక్కువలో వస్తుందండి. ఓకే, thank you అండి, thank you so much.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.